జాతీయ జెండా అంటే చిహ్నము, వస్త్రము అనుకుంటే పొరపాటే. అది దేశం యొక్క గౌరవం, ఐక్యత, త్యాగం, స్వాతంత్రానికి ప్రతీక. అటువంటి గొప్ప జెండాను దేశానికి అందించిన పింగళి వెంకయ్యను అందరూ స్మరించుకోవాలి. ఆయన తెలుగు బిడ్డ కావడం మనందరికీ గర్వకారణం. అల్లూరి సీతారామరాజు, టంగుటూరి ప్రకాశం పంతులు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, సర్దార్ గౌతులచ్చన్న, దుగ్గిరాల గోపాలకృష్ణ వంటి సమరయోధులు తెలుగు గడ్డపై పుట్టడం మనందరి అదృష్టం. వారందరినీ స్ఫూర్తిగా తీసుకుని దేశభక్తితో ముందుకు సాగాలని ఏపీ సీఎం చంద్రబాబు సూచించారు. విజయవాడలో నిర్వహించిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, హర్ ఘర్ తిరంగా అంటే ఒకే జెండా కింద దేశం మొత్తం ఏకమయ్యే కార్యక్రమం. కేవలం ఇంటి మీద జెండా ఎగరవేయడమే కాదు, ఇది దేశభక్తిని పెంచే ఒక సంకల్పం. ప్రతి ఒక్కరిలో నేషన్ ఫస్ట్ అనే భావన పెంపొందించేందుకు భారత ప్రధాని మోడీ హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాను రాను స్వాతంత్రం ఎలా వచ్చిందో మర్చిపోయే పరిస్థితికి మన యువత వచ్చారు. అందరిలో స్ఫూర్తిని కలిగించేలా, దేశం కోసం పోరాటపటిమ పెంచేలా ఈ కార్యక్రమాన్ని తీసుకువెళ్ళగలిగితే మంచి ఫలితాలు వస్తాయని ఆయన పేర్కొన్నారు.
యంగ్స్టర్స్ ఎక్కువ ఉండే దేశం భారతదేశం. ఇది ఎవ్వరూ విస్మరించడానికి వీలు లేని విషయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ మూడే కాకుండా నేడు సరైన సమయంలో సరైన నాయకుడు సరైన స్థానంలో ఉన్నాడు, అదే నరేంద్ర మోడీ గారు అని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ నాలుగు ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మూడో స్థానానికి వచ్చా వస్తాం. అంతేకాకుండా రెండు వేల నలభై ఏడు వంద సంవత్సరాల స్వాతంత్ర దిన వేడుకలు జరుపుకునే సమయానికి మనం నెంబర్ వన్ కావాలనే ఉద్దేశంతోనే వికసిత్ భారత్కి ప్రధానమంత్రి గారు శ్రీకారం చుట్టారు.